అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారు నిన్న చేసిన కామెంట్స్ మనం ఖచ్చితంగా ఆలోచించాల్సిందే. ఆయన ఏమన్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారి కోసం నరేంద్ర మోదీ గారికి చెప్పి ప్రత్యేకంగా ఒక జైలు కట్టిస్తారంట. జగన్మోహన్ రెడ్డి గారిని పంపించడానికి ఒక ప్రత్యేకమైన జైలు కట్టిస్తాను అని చెప్పారు ఆయన. సో ప్రధానితో చెప్పి జగన్కు ప్రత్యేకంగా ఓ జైలు, పరదాల మహారాణిని సాగనంపే సమయం ఆసన్నమైంది అని ఆయన చెప్పారు. నేను కొంచెం డీటెయిల్డ్గా చదివి దాని వెనుక ఒక అంశాన్ని నేను చెప్తాను చూడండి. అంటే ఆయన అంత అగ్రెసివ్గా మాట్లాడడానికి కారణం ఏంటి, దానిలో ఏమైనా ఏంటమ్మా పరదాల మహారాణి కాకినాడ ఆదిత్య కళాశాల విద్యార్థులను ఇబ్బందులు పెట్టారట. విద్యార్థులు జాగ్రత్త, కక్ష పెట్టుకుంటారు. 30,000 మంది ఆడపిల్లలు అదృశ్యమైతే ఆ మహారాణి పరదాల్లో తిరుగుతుంటారు. ఆమె వెళ్లాల్సిన సమయం ఆసన్నమైంది. యువతరానికి బంగారు భవిష్యత్తు ఇవ్వడానికి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తోంది అని చెప్పుకొచ్చారు. అలాగే మేము అధికారంలోకి వచ్చాక నీవు కోరుకున్న చోట వైఎస్ జగన్ ఎక్స్క్లూజివ్ సెంట్రల్ జైలును ప్రధానితో చెప్పి ఏర్పాటు చేయిస్తా. జగన్ను మోదీ గ్యారంటీతో జైలుకు పంపించడం ఖాయం అన్నారు. చూడండి, జాగ్రత్తగా వినండి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారితో మాట్లాడి ప్రత్యేకంగా జగన్ కోసమే ఒక సెంట్రల్ జైలు నిర్మించి అతన్ని లోపల పంపిస్తారంట. అలాగే మోదీ గ్యారంటీ అంట, జగన్ జైలుకి మోదీ గ్యారంటీ అని చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు చెప్తున్న మాటల్ని నేను ఇక్కడ తప్పు పట్టట్లా. ఆయన మాటలను తప్పు పట్టడమో విమర్శించడమో నా ఉద్దేశం కాదు. కానీ ఈ విషయం జన సైనికులకి తెలుసు, టీడీపీ వాళ్ళకి తెలుసు, రాష్ట్ర ప్రజలకి తెలుసు. అసలు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారా, జైల్లో పెడతారా? జైల్లో పెట్టడానికి నరేంద్ర మోదీ గారు కట్టిస్తారా, ఒప్పుకుంటారా? అంత ఉందా? అసలు నరేంద్ర మోదీ గారిని ఈ మాట చెప్పమని చెప్పండి. మొన్న మా పవన్ కళ్యాణ్ ఈ మాట చెప్పాడు, ఎస్ నేను దాన్ని ఒప్పుకుంటానని చెప్పమని చెప్పండి. ఎస్ నేను సమర్థిస్తున్నాను, I support Pawan comments అని చెప్పమని చెప్పండి. భలే ఉంటుంది అప్పుడు చెప్తే నిజంగా నరేంద్ర మోదీ. ఎందుకంటే మోదీ గారివి, చంద్రబాబు గారివి, పవన్ కళ్యాణ్ గారివి మీటింగ్స్ ఉన్నాయి నెక్స్ట్ వీక్ కంటిన్యూగా ఒక 4 మీటింగ్స్ ఉన్నాయి. అనకాపల్లిలో ఒకటి, రాజమండ్రిలో ఒకటి, అలాగే రాజంపేటలోనూ ఇలా చాలా ప్లాన్ చేశారు. తిరుపతిలో ఒకటి, ఒక 4-5 మీటింగ్స్ ప్లాన్ చేశారు. వీటిల్లో ఏ ఒక్క మీటింగ్లో అయినా నరేంద్ర మోదీ గారికి ఒక్క మాట చెప్తే చాలు, ఎస్ జగన్మోహన్ రెడ్డి ఉండాల్సింది ఇక్కడ కాదు సెంట్రల్ జైల్లో. మొన్న మా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు నేను అతన్ని సెంట్రల్ జైలుకి పంపిస్తా, అతని అవినీతిని నిర్ధారిస్తా, అతని అవినీతి మీద నేను విచారణ చేయిస్తా అని చెప్పమని చెప్పండి.
జైలుకి పంపిస్తా అనే మాట అనక్కర్లా, అతని అవినీతి మీద మేము చర్యలు తీసుకుంటాం అని విచారణ చేయిస్తామని చెప్పమని చెప్పండి. చెప్పరు. బీజేపీ వాళ్ళకి జగన్తో పని ఉంది. జగన్ అధికారంలో లేకపోయినా బీజేపీ వాళ్ళకి జగన్తో పని ఉంది, ఉంటుంది. ఆ అవినాభావ సంబంధం వేరు. ఏమండి, పొత్తులో భాగంగా టీడీపీ జనసేనతో కలిపి బీజేపీ అఫీషియల్గా పొత్తు పెట్టుకున్న తర్వాత ఒక భారీ పబ్లిక్ మీటింగ్ జరిగింది. ఎదురుగా 6 లక్షల మంది జనం ఉన్నారు. వాళ్ళను ఎదురుగా పెట్టుకొని నరేంద్ర మోదీ గారు మాట్లాడుతున్నప్పుడు ఒక్క కామెంట్ అయినా చేయొద్దండి సీఎం గారి మీద. ఎవరికి వ్యతిరేకంగా ఆ మీటింగ్ పెట్టారు? ఎవరిని అధికారం దించడానికి ఆ మీటింగ్ పెట్టారు? అలా పెట్టినప్పుడు ఒక్క మాట కూడా మాట్లాడకూడదా? సో మాట్లాడలేదు అంటే అర్థం ఏంటి? ఆ వ్యక్తితో వీళ్ళకి అవసరం ఉందనేగా అర్థం. సో అందుకే బీజేపీ డబుల్ గేమే. పొత్తులో ఉన్నప్పటికీ బీజేపీ వాళ్ళు ఏమీ కూడా ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చినా బీజేపీ చంద్రబాబు గారిని నమ్మదు. ఏక్నాథ్ షిండేలను తయారు చేయడానికి వెనుకాడదు. అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారి సపోర్ట్ తీసుకొని రివర్స్ అవ్వడానికి కూడా వెనుకాడదు. ఎందుకంటే నేను ఇక్కడ నరేంద్ర మోదీ గారిని ఇంకెవరినో నేను విమర్శించట్లా. రాష్ట్రంలో 10 ఏళ్లలో బీజేపీ అధికారంలోకి వచ్చిన 10 ఏళ్లలో ఎన్నో రాష్ట్ర ప్రభుత్వాలను వాళ్ళు ఏ విధంగా కూల్చేశారో జరిగిన ఘటనల ఆధారంగా మాత్రమే నేను చెప్తున్నా. సో చంద్రబాబు గారితో బీజేపీతో పొత్తు చంద్రబాబు గారికి ఎప్పుడూ కూడా అంత సేఫ్ అయితే కాదు. ఎనీ టైం వాళ్ళు కొంతమంది చేత రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అందుకని వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారితో కూడా సన్నిహిత సంబంధాలు మెయింటైన్ చేస్తారు. సో అంతే తప్ప నిజంగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకు పంపించడం కల్లా, అది అంత ఈజీ కాదు. నరేంద్ర మోదీ గారు కానీ అమిత్ షా గారు కానీ అంత ఆషామాషిగా ఒప్పుకోరు. అది కరెక్ట్ కాదు. ఏదో ప్రజల్ని రెచ్చగొట్టడానికో లేదా అక్కడ వచ్చిన జనాల్ని ఉత్సాహపరచడానికో లేదా తను జగన్మోహన్ రెడ్డి గారిని ఎంతగా ఎందుకు వ్యతిరేకిస్తున్నాను అని చెప్పడానికో లేదా బీజేపీ సపోర్ట్ పూర్తిగా మాకే ఉంది, బీజేపీ వాళ్ళలో ఎటువంటి మారు ఆలోచన లేదు అని ప్రజలకు నిరూపించడానికో ఏదో ఒక వ్యూహంతోనో ఉద్దేశంతోనో పవన్ కళ్యాణ్ గారు ఆ కామెంట్స్ చేసి ఉంటారు. కానీ నిజంగా అది జరగదు, నిజంగా అది ఇంపాసిబుల్, అతిశయోక్తి, అనవసర కామెంట్స్ అంటాను నేను. Thank you.